Hi students, welcome back to my channel. Telangana EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్ అయితే మరి ఇప్పుడు కరెక్షన్స్ అయితే ఇది కరెక్షన్ టైం అని ఆల్రెడీ అందరూ కూడా అప్లై అప్లికేషన్స్ అయితే అప్లై చేశారు, రిజిస్ట్రేషన్ చేశారు. మరి ఆల్మోస్ట్ ఆల్ ఒక రెండు లక్షల మంది దాకా అయితే రిజిస్ట్రేషన్ చేశారు. మరి ఇప్పుడు కరెక్షన్ టైం అమ్మది. ఈ కరెక్షన్ టైములో ఏమేమి కరెక్షన్ చేసుకోవాలో మనం ఒక్కసారి మనం చెక్ చేసుకున్నాం. మీకు కరెక్షన్ విండో కూడా ఓపెన్ అయింది ఆల్రెడీ. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే ఇంపార్టెంట్ డేట్స్, ఇప్పుడు కరెక్షన్ ఎప్పుడెప్పుడు నుంచి చేసుకోవాలి మరి ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసారు కదా వీళ్ళు. Correction of online application date already submitted by the candidate. మరి ఆల్రెడీ చేసిన వాళ్ళకి, ఇంకా చేయని వాళ్ళకి with late fee two fifty రూపీస్తో రేపటితో ఉంది. మరి five hundred rupees two thousand five hundred eighteen ఉంది, ట్వంటీ ఫోర్త్. అనవసరంగా గవర్నమెంట్కి ఎందుకు డబ్బులు కట్టుకోవటం? మీరు ఎవరైతే మరి అప్లై చేసుకున్నారో చేయాల్సిందే చేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. అనవసరంగా నేను గవర్నమెంట్కి హెల్ప్ చేయాలనుకుంటే that is up to you. మరి correction of online application date డా data already submitted by candidate ఆరో తారీఖు సండే నుంచి స్టార్ట్ అయిందమ్మా. రేపు ఇవాళ సెవెంత్ నేను చేసేది వీడియో. మరి ఎనిమిదో తారీఖు నాలుగు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఎనిమిదో తారీఖు ఈవినింగ్, అంటే వీళ్ళు సర్వరు నైటు పదకొండు గంటలకి పదకొండు యాభై తొమ్మిది నిమిషాలకి రేపు సర్వరు ఇక్కడ క్లోజ్ అవుతుంది. మీకు ఎవరైతే మరి కరెక్షన్ ఏమేమి చేసుకోవాలో ఒకసారి చూద్దాం. అసలు మీ నేమ్ చేసుకోవాలా, కేటగిరీ చేంజ్ చేసుకోవచ్చా, ఒకసారి చూద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ కరెక్షన్ విండో కూడా ఓపెన్ చేశారు. కరెక్షన్ విండోలో ఏమేమి కరెక్ట్ చేసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. ఆ డౌట్ కూడా మనం క్లారిఫై చేసుకుందాం ఒకసారి. After completing online application process, generating generating filled in online application, we will will I able to login again and change the edit? Me dates అయితే ఎడిట్ చేసుకున్నాం. After submission of online application generated filled in online the candidate cannot modify edit data. ఎప్పుడైతే మాడిఫై ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మాడిఫై చేయలేరు. కానీ కానీ therefore the candidates are highly expected to extra careful while filling the online application. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఫిల్ చేసేటప్పుడు. However some of the fields including stream, qualifying hall ticket number, candidate name, father name, date of birth, test zone, category details in filled in online application form can be edited by the candidate during the permitted period. ఎప్పుడు లోపు? ఆరో తారీఖు, ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు మధ్యలో ఈ ఫీల్డ్ మాత్రమే ఎడిట్ చేసుకోవచ్చు మీరు. If there are any changes are required in above said ex excluded field, then the candidate has to send request to duly signed by the candidate along with relevant supporting doc. Suppose మళ్ళీ ఒకసారి చెప్తాను, ఇప్పుడు ఆరో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వీళ్ళు వీళ్ళు కరెక్షన్ విండో అయితే ఓపెన్ చేశారు. మీరు ఏం చేయాలంటే స్ట్రీము సపోజ్ బైపీసీ బదులు ఎంపీసీ పెట్టారు, ఎంపీసీ ఇంజనీరింగ్ బదులు మరి బైపీసీ పెట్టారు, ఏదో జరుగుతుంది కదా అగ్రికల్చర్ ఫార్మసీ, అది మార్చుకోవచ్చు. క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ని హాల్ టికెట్ నెంబర్ బదులు ఎస్ఎస్ఎల్సి, మరి ఇంటర్మీడియట్, తర్వాత ఇంకేమో వేరే ఒక సిబిఎస్సి ఇలా ఉంటాయి కదా, అవి మార్చుకోవచ్చు. The candidates name నేమే నేమ్లో మీకు స్పెల్లింగ్ ఏదైనా మిస్టేక్ పడితే మీ నేమ్ మార్చుకోవచ్చు. సపోజు సపోజ్ రమేష్ రమేష్ బదులు ఎస్హెచ్, కొంతమంది ఎస్ రాయరు, ఆర్ రాయరు, ఏ రాయరు, అలా మార్చుకోవచ్చు. ఫాదర్ నేము, ఫాదర్ నేమ్లో మిస్టేక్స్ ఉన్నా మార్చుకోవచ్చు. ఈ ఎప్పుడు ఈ మార్చుకోవాలంటే మీరు ఏం చేయాలంటే టెన్త్ క్లాస్లో ఏ విధంగా డేటా ఉందో అది ఎప్పుడైనా అదే పెట్టుకోండి. ఏంటంటే టెన్త్ క్లాస్ని చూసి మనం ఆధార్ కూడా మార్చుకోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ టెన్త్ క్లాస్లో ఏమైతే ఉంటాయో ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ చెల్లదు ఎప్పుడు. టెన్త్ క్లాస్లో కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ మనకి తెలంగాణలో హైదరాబాదు ఇక్కడ మున్సిపాలిటీలు ఇస్తుంది, వాళ్ళు అది చెల్లుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఇచ్చింది అది చెల్లుతుంది. ఇక్కడ date of birth, test zone, ఇప్పుడు హైదరాబాద్లో test zone, zone one, zone two, zone three ఇలా జోన్స్ ఉన్నాయి కదా. మీరు పర్టికులర్ జోన్లో ఇప్పుడు మార్చుకోవాలనుకో, సపోజ్ ఒక స్టూడెంట్స్ వచ్చి మరి దిల్ దిల్సుఖ్ నగర్ ఆ జోన్లో రాయాల్సిందే, కూకట్పల్లి జోన్కి మారవాలనుకో, you can change the zone మార్చేసుకోవచ్చు. Category details, by mistake అసలు ఎస్టీ స్టూడెంట్ ఎస్సీ అని పెట్టుంటాడు, ఎస్సీ స్టూడెంట్ ఎస్టీ అని పెట్టుంటాడు, ఇవి మార్చుకోవచ్చు. బీసీ కానీ బీసీఏ, బీసీబీ, బీసీసీ ఇలాంటివి మార్చేసుకోవచ్చు. ఇలా క్లియర్గా మార్చేసుకోవచ్చు ఈ పీరియడ్లో. ఇది ఎనీ ఏమన్నా సపోజ్ ఇక్కడ చేంజెస్ మీకు అలో చేయని ఉంటే మీరు డైరెక్ట్గా వీళ్ళకి ఈమెయిల్ చేయండి అమ్మా, డైరెక్ట్గా వాళ్ళకి ఈమెయిల్ చేయొచ్చు. మీకు సపోర్టింగ్ డాక్యుమెంట్స్, ఆ డాక్యుమెంట్స్ పీడిఎఫ్ చేసి మెయిల్ చేయండి, లేకపోతే ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా ఏడు గంటలు I did some mistake in fulfilling the online application, now rectified to, నా ఇది రెక్టిఫై చేసుకోవచ్చు. మీకు మీకు ఎనిమిదో తారీఖు లోపు మీకు సమయం ఇచ్చారు. మీరు ప్రతి ఒక్కరు కూడా ఆ సమయాన్ని యూజ్ చేసుకుని మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, క్యాండిడేట్ నేమ్ కానీ, టెస్ట్ జోన్ కానీ మరి మార్చుకోవచ్చు. ఎలా మరి మార్చుకోవాలి ఒకసారి మనం చెక్ చేద్దాం. మీరు ఎలా మార్చుకోవాలంటే ఏ ఏ ఫీల్డ్స్ ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారమ్మా. ఇక్కడ కరెక్షన్ డీటెయిల్స్ కూడా ఇచ్చేసాడు. Correction correction of online application data already filled by the candidate. Candidate already fill చేసిన డేటాని మీరు కరెక్షన్ అయితే చేసుకోవాలి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఇది క్లిక్ చేసినట్టయితే, ఇది క్లిక్ చేసిందైతే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఆల్రెడీ మీకు ఉంటుంది కదా, మీ యొక్క మొబైల్లో కానీ మీ ల్యాప్టాప్లో కానీ వచ్చేసి ఉంటుంది. Reference I D, qualifying examination hall ticket number, మీకు ఏంటి qualifying hall ticket number intermediate intermediate hall ticket number అమ్మ, మొబైల్ నంబరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా చేస్తూ ప్రొసీడ్. దీనికి ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి ఫీల్డ్స్ ఉంటాయి. ఆ ఫీల్డ్స్ కానీ మా మరి ఫాదర్ నేమ్ కానీ, మీ నేమ్ కానీ, క్యాస్ట్ కానీ, ఇలా సపోజ్ జో టెస్ట్ జోన్ కానీ అవన్నీ మీరు మార్చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి మెంటర్షిప్ అయితే మరి ఎంసెట్లో ఏ ఏ కాలేజీలు ఇస్తారు, వెబ్ కౌన్సిలింగ్ కూడా మన మెంటర్షిప్లో వస్తాము తొందరలో. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన లాస్ట్ ఇయర్ మన సబ్స్క్రైబర్స్, మన స్టూడెంట్స్ చాలామంది top five college, top ten కాలేజీలో చేరటం జరిగింది. ఇప్పుడు కూడా మనం పింగ్ చేస్తూ ఉంటారు. మీరు కూడా మరి టాప్ ఫైవ్ కాలేజీల్లో చేరాలంటే ఓయూ కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ, విఎన్ఆర్ కానీ, గోకరాజు రంగ, ఇలా అన్ని కాలేజీలో చేరాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.